Praise the Lord. ఈ దినము దేవుని వాగ్దానము, నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించెదను. ఈ మాట ప్రభు ఎందుకు చెప్తున్నారంటే, దేవుడు నిన్ను కోరుకున్నాడు, ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, నిన్ను పిలుచుకున్నాడు. తన సేవలో ఇంపైన సువాసనగా దేవుడు నిన్ను ఉంచాడు. దేవుడు ప్రేమించినటువంటి వారిని లోకంలో ఉన్న మనుషులు కూడా ప్రేమించి నిన్ను ఆశీర్వదించినట్లయితే, నిన్ను ఆశీర్వదించినటువంటి వారిని కూడా ఆయన ఆశీర్వదిస్తానని మాట ఇచ్చాడు. నిన్ను ప్రేమించినటువంటి వారిని కూడా ఆయన ప్రేమిస్తాడు. నీకు సహాయం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఆయన కూడా సహాయం చేస్తాడు. నువ్వు బాగుండాలని కోరుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆయన బాగుండాలని ఆయన కూడా కోరుకుంటాడు. నీవు దేవునికి ఇంపైన సువాసన, నువ్వు దేవునికి ఇష్టుడవు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి దేవుని దృష్టికి నువ్వు మంచివాడు అయ్యావు. కాబట్టి నిన్ను ప్రేమించినటువంటి వారందరినీ కూడా ఆయన కూడా ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకో.